మీరు ఏ టెంపుల్ కి వెళ్ళినా కొబ్బరికాయను తీసుకెళ్తారు. ఈ టెంపుల్ కి మాత్రము ఖాళీ వాటర్ బాటిల్ ని తీసుకెళ్లాలి. ఈ ఆలయం శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయం. ఈ టెంపుల్ వెళ్ళడానికి చిత్తూరు నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అరగొండ సమీపంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయానికి చాలా గొప్ప చరిత్ర అయితే ఉంది. లక్ష్మణుడి కోసం హనుమంతుడు మోసినటువంటి సంజీవని పర్వతంలో అరభాగం విరిగి ఈ ప్రాంతంలో పడడంతో ఈ ప్రాంతాన్ని అర్ధగిరి అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలో ఉన్నటువంటి కోనేరు నుండి తీసినటువంటి మట్టిని వ్యాధులున్నటువంటి వారు వారి శరీరానికి పూసుకున్నట్లయితే కొన్ని రోజుల తర్వాత అవి నయమవుతాయనేది ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయం కాణిపాకం దేవస్థానం నుండి పదహైదు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో ఈ ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు అయితే జరుగుతాయి. వీడియో స్టార్టింగ్ లో ఈ ఆలయానికి వచ్చే వారిని ఖాళీ బాటిల్ ని ఎందుకు తెచ్చుకోమన్నారంటే, ఈ కోనేరులో నుండి వచ్చేటువంటి నీరుని భక్తులు ఈ తీర్థాన్ని సేవిస్తే ఆరోగ్యకరమైనటువంటి శుభాలు జరుగుతాయని, రైతులు ఈ తీర్థాన్ని పశువులపై పంట పొలాలపై చల్లినట్లయితే సుభిక్షంగా ఉంటాయనేది భక్తుల యొక్క విశ్వాసం. వారితో కలిసి ఈ టెంపుల్ ని మీరు విజిట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియోని ఒక్కసారి షేర్ చేయండి.